నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ మధ్యన చాలా రోజుల నుంచి మా పిల్లలు చదువులో రాణించడానికి, జ్ఞాపక శక్తి పెరగడానికి, ఇంకా కాంపిటీషన్ ఎగ్జామ్స్లో మంచి ఫలితాలు సాధించాలంటే ఒక చిన్న పరిహారం ఏదైనా ఉంటే చెప్పమని అన్నారు. అలానే తల్లిగా మేము చేసుకునే పరిహారం కూడా ఏదైనా ఉంటే చెప్పమని అన్నారు. కాకపోతే ఈ పరిహారాన్ని నేను చేయడానికి కాస్త లేట్ అయిందండి, ఏమనుకోకండి. కానీ మీ అందరి కోసం, పిల్లల కోసం తల్లి చేసుకునే పరిహారాన్ని అయితే ఇక్కడ నేను తెలియజేస్తాను. ఈ పరిహారం ఆరోగ్యపరంగాను దైవపరంగాను చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందుకే ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేది పూర్తి వివరాలన్నీ కూడా చెప్తానండి. వీడియో అయితే కాస్త లెంతీగా ఉంటుంది, మీరు స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం చేసుకునేది కాబట్టి కాస్త ఓపికగా చూడండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఈ పరిహారం మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ పరిహారం మీద ఏమైనా డౌట్స్ వస్తే, చెప్పినవి కాకుండా ఇంకేమైనా వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను నేనైతే. ఇక మీకనే కాక మీ రిలేటివ్స్ వాళ్ళకి కానీ, మీ చుట్టుపక్కల వారికి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా వారి పిల్లలకు ఉపయోగపడుతుంది అనిపిస్తే కనుక తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, హెల్ప్ చేసిన వారు అవుతారు. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ వచ్చేలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సరేనండి, పరిహారాన్ని ఎలా చేయాలనేది ఇక చూద్దాము. ఈ పరిహారాన్ని రాబోయే అమావాస్య రోజున చేసుకుంటే చాలా ఉత్తమంగా ఉంటుందండి. ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. ఇక్కడ చెప్పే పరిహారం విషయంలో అద్భుతమైన ఆయుర్వేదంతో కూడుకున్న సాంప్రదాయపరమైన ఆరోగ్యపరమైన విషయాలు మన పురాణాల్లోనూ, మన గ్రంథాల్లోనూ, మన ఆయుర్వేద గ్రంథాల్లోనూ చాలా ఉన్నాయండి. వాటిని వెతికి మనం చేసుకోగలిగేటివి మీకు తెలియజేయడానికి ఇక్కడ నేను ప్రయత్నం చేస్తున్నాను. ఈ పరిహారం విద్యార్థులకు సంబంధించిన కాంపిటీషన్ ఎగ్జామ్స్లో ప్రిపేర్ అయ్యేవారు, జ్ఞాపక శక్తి తక్కువగా ఉందనేవారు, చదివింది సరిగ్గా బుర్రకెక్కడం లేదనేవారు ఈ పరిహారాలు చేసుకోవచ్చు. ముందైతే మొదటి పరిహారం ఏంటో చూద్దాం. ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, బాదం పప్పులు తీసుకోండి, అలానే అక్రూట్స్, ఇంకా ఒక కప్పు పాలు తీసుకోండి, అలానే డ్రై కిస్మిస్, ఇంకాను తేనె. దైవశక్తికి ఆయుర్వేదానికి ఎలాంటి సంబంధం ఉందో కూడా ఇక్కడ నేను చెప్తానండి. దీన్ని ఎవరు చేయాలనేది కూడా చెప్తాను. కొందరు పిల్లలు బాగా కష్టపడి చదువుతూ ఉంటారు, కానీ పిల్లలకి చదువు మీద ఇంట్రెస్ట్ అనేది ఉండదు, దాని మీద ఫోకస్ చేయలేకపోతూ ఉంటారు. అంటే ఇష్టపడి కాకుండా కష్టపడి చదువుతున్నారు అక్కడ. అలానే కొంతమంది పూజ కానీ ఏదైనా అంటే దానికోసం పిల్లల ఎగ్జామ్స్ కానీ లేదంటే చదువుల కోసం పూజ కానీ మంత్రం కానీ ఏదైనా ఉంటే చెప్పమని అని అన్నారు. ముందు వీడియోలో నేను పిల్లల విషయం మీదనే సరస్వతీదేవి అమ్మవారికి పూజ సింపుల్గా చేసుకునే విధానాన్ని కూడా చెప్పానండి. ఆ పూజ కూడా చేసుకోవచ్చు, ఆ పూజతో పాటు ఈ పరిహారాలు కూడా చేసుకోవచ్చు. దానికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తానండి, మీరు చూడొచ్చు.
ఇక ఈ విధానాన్ని చూస్తే కనుక తల్లి చేయొచ్చు, అలానే పెద్ద పిల్లలైతే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. దీన్ని చేయడం వల్ల ఏంటంటే చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న పరిహారాలే. ఇది మెయిన్ పిల్లల కోసం తల్లులు చేయవలసింది. పెద్ద పిల్లలు అనుకోండి వారంతటికి వారే చేసుకోవచ్చు. సెవెంత్ క్లాస్ నుంచి కనీసం ఇంటర్, డిగ్రీ అలా చదివే పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి వాళ్ళే చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని అమావాస్య రోజున మొదలు పెట్టాలి. ఇక పరిహారానికి కావాల్సింది ఏంటో చూద్దాం. ఇక్కడ ఐదు బాదం పప్పులు తీసుకోండి. వీటిని నానబెట్టి పొట్టు తీసి వాడుకోవాలి. అంటే ఈ పరిహారం అమావాస్య రోజున చేసుకునేది కాబట్టి ముందు రోజున నానబెట్టండి. అలానే తేనె కావాలండి. ఒక కప్పు ఆవు పాలు. ఆవు పాలు దొరకకపోతే గేదె పాలైనా పర్వాలేదండి, వాడుకోవచ్చు. అలానే క్రిస్మస్, ఇంకా అక్రోట్స్. ఈ అక్రోట్స్ని ఇంగ్లీష్లో వాల్నట్ అంటారండి. వీటిని కూడా తీసుకోండి. ముందు మీరు ఏం చేస్తారంటే ఈ బాదం పప్పులకున్న పొట్టంతా కూడా తీసేసి మిక్సీలో వేసి పేస్ట్లా తయారు చేసుకోండి. దానికంటే ముందు మీరు కప్పుడు పాలు తీసుకుని ఆ పాలను గోరువెచ్చగా చేసి ఆ తర్వాత ఈ పేస్ట్ని దాంట్లో కలిపి ఒక స్పూన్ కానీ లేదంటే ఒక రెండు స్పూన్లు కానీ తేనె వేసి కలపండి. ఇలా కలిపిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ ఇష్టదేవత ఎవరైతే ఉన్నారో, లక్ష్మీదేవి అమ్మవారు కానీ, విష్ణుమూర్తి కానీ, వెంకటేశ్వర స్వామి వారు కానీ ఎవరైతే ఉన్నారో వారి ముందు పెట్టి మీరు తల్లి అనుకోండి, మీ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఎవరైతే ఉన్నారో వారు చదువులో రాణించాలి, వారికి చదువు బాగా రావాలి, వాళ్ళకి చదువులో ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ కలిగేలా చేయమని, వాళ్ళకి మంచి మార్కులు రావాలని ఈ విధంగా మనసులో కోరుకోండి. ఒకవేళ పెద్ద పిల్లలు అనుకోండి వాళ్ళందరికీ వాళ్ళే చేసుకోవచ్చు. అయితే మీరు స్వామివారి ముందు ఆవు నేతితో దీపారాధన చేయాలి. రెండు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. వెలిగించిన తర్వాత మీరు ఓం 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 అని ఒక ఏడు సార్లు అనుకోండి. ఒకవేళ చిన్నపిల్లలు అనుకోండి, అంటే L K G, U K G, first class, second class అలా పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు చేయలేరు కదండి. చేసుకోలేని పిల్లలకు మీరు చేయండి. చేసుకునే పెద్దవాళ్ళు అనుకోండి చక్కగా వాళ్ళ చేతనే చేయించండి. అయితే ఇక్కడ ఒక విషయం అండి, మీ పిల్లలు హాస్టల్లో ఉంటే పరిహారాన్ని మీరు చేయకండి. అంటే ఈ ప్రసాదంగా పెట్టిన పాలను ఎవరైతే మీరు చేస్తున్నారో ఆ పిల్లలు తాగాలి. చిన్న పిల్లలకైతే తల్లి పట్టించాలి. ఒకవేళ పాలు మీ పిల్లలు తాగరంటే కొంచెం పాలల్లో అయినా సరే కాస్త కలిపి పిల్లలకి ఇవ్వండి. అప్పుడు మీరు ఆ పాలల్లో కొద్దిగా బాదం పప్పులు తగ్గించండి, కొద్దిగా తేనెను కూడా కాస్త తగ్గించి పేస్ట్ చేసి పాలల్లో కలిపి దేవుడి దగ్గర పెట్టి పిల్లలకి ఇవ్వండి. అంటే పాలు ఎక్కువగా తాగరనే వారికి చేయండి. చాలా వరకు ఒక కప్పుడు పాలు ఇవ్వడానికి చూడండి. తాగనప్పుడు ఏం చేస్తారండి, కాస్త తక్కువలోనే చేసి ఇవ్వండి. ఈ పాలు తాగే ముందు ఎవరైతే పిల్లలు ఉన్నారో వారి చేత కూడా ఓం అనే నామాన్ని పలకమని చెప్పండి. ఒకవేళ మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి రెండు కప్పుల్లో కలిపి ఇవ్వండి. ముగ్గురుంటే మూడు కప్పులు, అంటే సెపరేట్గా చేయాలి. ఇప్పుడు చెప్పిన విధంగా చేసి దేవుడి దగ్గర పెట్టి మీ పిల్లలకి ఇవ్వండి. ఒక కప్పులో కలిపి మీరు ఆ పాలనైతే రెండు భాగాలకైతే చేయకండి. ఎవరి పేరు మీదైతే మీరు చేస్తున్నారో ఆ కప్పుని స్వామివారి దగ్గర పెట్టి ఆ పిల్లలకే ఇవ్వాలి. ఈ పరిహారాన్ని అమావాస్య రోజు నుంచి మొదలుపెట్టి నలభై ఐదు రోజుల పాటు ప్రతిరోజు చేయాలి. ఎప్పుడు చేయాలంటే ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల లోపుగా చేయాలి. తొమ్మిది గంటల తర్వాత చేస్తే ప్రయోజనం అయితే ఉండదండి. మరి ఐదు గంటల లోపుగా చేయొచ్చు అంటే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ తొమ్మిది గంటల లోపుగా అంతా కూడా పూర్తి చేసేయాలి.
అలానే మరొక పరిహారాన్ని చూద్దాం ఇక్కడ. ఈ పరిహారాన్ని కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ రాసేవారు, నీట్ ఎగ్జామ్స్ కావచ్చు, జేఈ ఎగ్జామ్స్ కావచ్చు, ప్రిపేర్ అవుతున్న వారు ఇది చేసుకోవచ్చు. అలానే జ్ఞాపక శక్తి పెరగడానికి కూడా చేసుకోవచ్చు. చాలామంది అంటూ ఉంటారు, మా పిల్లలకు జ్ఞాపక శక్తి సరిగ్గా ఉండదండి, చదువుతున్నారే కానీ పిల్లలకు సరిగ్గా గుర్తుండటం లేదండి, మర్చిపోతున్నారండి. అలాంటి అంటే అలానే వారు ఈ రెండో పరిహారం చేసుకోవచ్చు. మీరు ప్రతిరోజు ఉదయాన్నే అక్రూట్స్ ఒక రెండు ఇవ్వండి. ఎక్కువగా తినకూడదండి, వీటిని ఎక్కువ తింటే ప్రమాదం. అందుకని ఒక రెండు అక్రూట్స్, ఒక పది కిస్మిస్లు వీటిని ప్రతిరోజు ఉదయం ఇస్తూ ఉండండి పిల్లలకి. వీటిని డ్రైగానే ఇవ్వచ్చండి, నానబెట్టి తీసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత మీకు దగ్గరలో దేవాలయంలో రావి చెట్టు దగ్గరైనా సరే, లేదంటే బయట ఎక్కడైనా సరే రావి చెట్టు ఉంటే ఎవరైతే జ్ఞాపక శక్తి పెరగాలని అనుకుంటున్నారో అంటే మీ పిల్లలు చిన్నపిల్లలు కానీ ఎగ్జామ్స్ రాసేవారు కానీ ఎవరైనా సరేనండి, రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టుకు నీళ్లు పోసి ఐదు నిమిషాల పాటు చెట్టు దగ్గర కూర్చోవాలి. తర్వాత మీరు ఒక మంత్రాన్ని కూడా మనసులో స్మరణ చేసుకోవాలి. ఈ మంత్రాన్ని చిన్నపిల్లలు అనుకోండి, వారి పేరు చెప్పుకొని తల్లి స్మరణ చేయొచ్చు. అదే పెద్ద పిల్లలు అనుకోండి, ఆ చెట్టు దగ్గర కూర్చొని ఈ మంత్రాన్ని మనసులో అనుకోమని చెప్పండి. అంటే మీరు తీసుకువెళ్ళండి పిల్లల్ని చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళి ఇలా చేయమని చెప్తే కనుక వాళ్ళు చేస్తారండి. ఆ విధంగా ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత రావి చెట్టు చుట్టూతా ఒక మూడు ప్రదక్షిణాలు చేయమని చెప్పండి. ప్రదక్షిణాలు చేసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. మీరు ఒక గురువారం మొదలుపెట్టి ఈ విధానాన్ని ఒక నలభై మూడు రోజుల పాటు చేయండి. ఇంతకీ ఆ మంత్రం ఏంటనేది కూడా నేను స్క్రీన్పై ఇస్తానండి, మీరు చూడొచ్చు. అలానే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఆ మంత్రాన్ని నేను ప్రొవైడ్ చేస్తాను, మీరు చూడొచ్చు. ఆ మంత్రాన్ని చదవండి ఒక ఐదు నిమిషాల పాటు అక్కడ. ఇలా చేస్తే వారి జ్ఞాపక శక్తి పెరిగి వారి చదివిన చదువు ఏదైతే ఉందో ఒక ఎగ్జామ్స్ రాయడానికి ప్రయత్నం చేస్తున్నారు లేదా బాగా పెర్ఫార్మెన్స్ చేయడానికి అంటే నాలెడ్జీ పాయింట్ వైజ్గా చూసుకుంటే మంచి అవకాశం ఉంటుంది. అలానే వారు ముందుకు కూడా వెళ్తారండి. అలానే కొందరు అనొచ్చు, ఇవన్నీ మేము చేసుకోలేమండి, మా వల్ల కాదండి, కొంచెం ఇబ్బందిగా ఉందండి అనేవారు ఉండొచ్చు కదా. వారి కోసం కూడా ఒక చిన్న పరిహారం చెప్తాను ఇక్కడ. ఈ పరిహారాన్ని అయితే ఆదివారం రోజున మొదలు పెట్టండి, అంటే చేయలేని వారు మొదలు పెట్టండి. వరుసగా మీరు ఒక నలభై మూడు రోజులు పాటు చేయండి. మీరేం చేస్తారంటే ఉదయాన్నే లేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీ పూజ గదిలో మీ ఇష్టదైవానికి ఆవు నేతితో దీపారాధన చేసుకుని దేవుడి ముందు వెండి గ్లాసులో కానీ, రాగి గ్లాసులో కానీ, పంచలోహాల గ్లాసులో కానీ, ఇత్తడి గ్లాసులో కానీ నీళ్లు తీసుకోండి. తీసుకొని మీ ఇష్టదైవం ముందు పెట్టండి. చదువు విషయంలో బాగా చదువు రావాలనుకుంటున్నారు, మీ పిల్లల పేరుని మనసులో తలుచుకుని గణపతి మంత్రాన్ని తలుచుకోండి. లేదా లక్ష్మీ అమ్మవారికి మీరు పూజ చేసేవారు లక్ష్మీ అమ్మవారి మంత్రాన్ని చదువుకోండి. లేదా విష్ణుమూర్తికి మీరు పూజ చేసేవారు అంటే మీ ఇష్టదైవం వారు, వారి మంత్రాన్ని చదువుకోండి. అంటే ఈ గ్లాసులో నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ గ్లాసును దేవుడి ముందు పెట్టి మీ పిల్లల పేరుని మీరు ఒక్కసారి మనసులో తలుచుకొని, అంటే మీ బాబు కానీ మీ పాప కానీ బాగా చదువులో రాణించాలి అని మనసులో అనుకున్న తర్వాత నామాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించుకోండి. అలా నూట ఎనిమిది సార్లు జపం అయిపోయిన తర్వాత ఆ నీళ్లు ఉన్నాయి కదండి గ్లాసులో నీళ్లు, ఆ నీటిని పిల్లలకు తాగించండి. మీరు మాత్రం ఆ నీళ్ళని తీసుకోకూడదండి, మీ పిల్లలకే తాగించాలి.
మీ బాబు కోసం మీరు చేశారా లేదా మీ పాప కోసం చేశారా వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు తాగుతారు. ఈ విధంగా మీరు కంటిన్యూగా ఒక నలభై మూడు రోజుల పాటు చేయాలి. దీనిని పెద్ద పిల్లలు అనుకోండి, వాళ్ళకి వాళ్ళే చేసుకునేలా చెప్పండి మీరు. చిన్న పిల్లలు అనుకోండి, తల్లిగా మీరు చేయండి. ఈ పరిహారాన్ని అయితే అంటే ఇక్కడ చెప్పుకున్న పరిహారాలు ఏవైనా సరే తండ్రి చేయకూడదు, నానమ్మ, బాబాయిలు, అమ్మమ్మలు వీళ్ళెవ్వరూ కూడా చేయకూడదండి. కేవలం తల్లి మాత్రమే చేయాలి. మరి మా పిల్లలు హాస్టల్లో ఉన్నారండి, మరి ఎలా అంటే ఇక్కడ చేసే పూజా విధానం మీరు చూస్తూనే ఉన్నారు. ఇక్కడ చెప్పే పరిహారాల విషయంలో పిల్లలు తాగితేనే అక్కడ ఫలితం వస్తుంది. కాబట్టి మీ పిల్లలు హాస్టల్లో ఉంటే చేయకండి. ఇక ఇలా మీరు నలభై మూడు రోజుల పాటు మీరు కానీ లేదంటే మీ పిల్లలు కానీ చేస్తూ ఉంటారు కదండి. వాళ్ళు చదువుకునేటప్పుడు ఈ నలభై మూడు రోజుల పాటు వాళ్ళ దగ్గర ఒక గంట సేపు మీరు కూర్చోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఎలా కుదిరితే అలా వాళ్ళు చదువుకునే సమయంలో ఒక గంట సేపు కనీసం వాళ్ళ దగ్గర కూర్చోండి. గంట సేపు ఎందుకంటే అంటారేమో, ఎవరైతే ఆ దేవతని మీరు ఆరాధిస్తున్నారో ఆ శక్తి మీ దగ్గర ఉంటుంది. ఆటోమేటిక్గా ఆ ప్రభావం మీ పిల్లల మీద చూపిస్తుంది. మన పూర్వీకులు చెప్పిన అద్భుతమైన విషయం అండి ఇదంతా. ఇందులో ఒక మూడు విషయాలు చెప్పారు. ఆరోగ్య విషయంలోను, కాంపిటీషన్ ఎగ్జామ్స్ విషయంలోను, ఇక ఓపిక ఉన్నవారికి ఓపిక లేని వారికి ఏ విధంగా చేసుకోవాలనేది కూడా నేను ఇక్కడైతే చెప్పానండి. నమ్మకంతో చేసుకోండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ఒకవేళ ఇప్పుడు చెప్పిన పరిహారాలు పనిచేస్తాయా లేదా అని ఏదో ఒకటి సందేహం అనేది పెట్టుకొని మాత్రం చేయకండి. తప్పకుండా నేను ఇప్పుడు మొదలు పెడుతున్నాను, ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, నా పిల్లలకు మంచి జరుగుతుంది అని మీరు ఒక కాన్ఫిడెంట్తో చేయండి. మంచి రిజల్ట్ అయితే ఉంటాయి. తప్పకుండా చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు వచ్చిన మార్పులను అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ వీడియోనైతే ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కానివారు ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవాలనుకున్న, ఆచరించాలనుకున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.